పాఠం నేర్చుకోవాలనుకుంటే గ్రద్ద నుంచి నేర్చుకో, చిలక నుంచి కాదు. చిలకకి మాటలు ఎక్కువ, ఎగిరేది తక్కువ. అదే గ్రద్ద అనుకోండి, గ్రద్ద అరుపును మనం చాలా తక్కువగా వింటాం, కానీ చాలా దూరం వరకు ఎగురుతుంది. పక్షులకు రారాజు అయిన ఈ గ్రద్ద నుంచి ఒక 5 ముఖ్య లక్షణాలని మన మానవులు తప్పక నేర్చుకోవాలి. గ్రద్ద ఎప్పుడు కూడా పిచ్చుకలు మిగతా పక్షులతో కలిసి ఎగరదు, ఒంటరిగా ఎగురుతుంది లేదా తన జాతి మిగతా గ్రద్దలతో కలిసి ఎగురుతుంది. దీని అర్థం మనం కూడా సంకుచిత మనస్తత్వం ఉన్న వాళ్ళకి దూరంగా ఉండాలి. అదేవిధంగా కొన్నిసార్లు ఒంటరిగా ఉండడం వల్ల మీ పరిపూర్ణ శక్తిని మీరు తెలుసుకోగలుగుతారు. గ్రద్ద చూపు చాలా తీక్షణంగా ఉంటుందండి. కనీసం 5 కిలోమీటర్ల దాకా స్పష్టంగా చూడగలుగుతుంది. ఒకసారి దాని లక్ష్యం అంటే ఒకవేళ ఆహారం అయి ఉండొచ్చు, దానిపై దృష్టి పెట్టింది అంటే ఎంత కష్టమైనా సరే దాన్ని సాధిస్తుంది. సెకండ్ పాయింట్ ఇదేనండి, మన దృష్టిని ఏకాగ్రతని మన లక్ష్యం పైన కేంద్రీకరించాలి. అప్పుడు అందులో ఎంత కష్టమైనప్పటికీ కూడా మనం వెనక్కి తిరిగి చూడకుండా దాన్ని సాధించగలుగుతాం. చిన్న వర్షం పడగానే పిచ్చుకలు పిట్టలు అన్నీ కూడా గూడు దగ్గరికి వెళ్ళిపోతాయండి. కానీ పెద్ద పెద్ద మెరుపులు మెరిసి వర్షం పడుతుంటే గ్రద్ద అయితే ఆ వర్షం పడే మేఘాల కన్నా ఎత్తుకు వెళ్ళి ఎగురడానికి ఇష్టపడుతుంది. ఇదే థర్డ్ పాయింట్ అండి, ఆటంకాలను అడ్డంకులను దాటి ఎదగడం నేర్చుకోండి. నెపోలియన్ హిల్ అంటారు, every problem comes with an equal or greater opportunity. ప్రతి ప్రాబ్లం కూడా మనకు ఒక అవకాశాన్ని తప్పక ఇస్తుంది. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, గ్రద్ద ఎప్పుడూ కూడా తన గూడులో మెత్తటి గడ్డిని ఉంచుకోదు. తన పిల్లలకు ఆ గూడుని సౌకర్యంగా ఉంచదు. ఇలా సౌకర్యంగా లేకపోవడం వలన ఆ పిల్లలు కూడా ఎగరడము, వాటి ఆహారాన్ని అవి సంపాదించుకోవడం చేస్తాయి. మనకి తెలిసిందే కదండి, no growth in comfort zone. మనకి కూడా ఇది వర్తిస్తుంది. గ్రద్ద ఎప్పుడూ కూడా మరణించి పడి ఉన్న శవాల్ని తినదు. ఎప్పుడూ వేటాడి మాత్రమే దాని ఆహారాన్ని పొందుతుంది. దీని నుంచి నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, పాస్ట్ is past అండి. ఎప్పుడు కూడా గతం గురించి ఆలోచిస్తూ వర్తమానంలో బతకకండి. గతాన్ని గతంలోనే ఉంచండి. గతం కోసం మీ వర్తమానాన్ని బలిపెట్టవద్దు. ఈ 5 అంశాలని మనం గ్రద్దని చూసి నేర్చుకోగలిగితే మనల్ని మనం మరింత మెరుగుపరుచుకోగలుగుతాం. Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.